కూటమి ప్రభుత్వం మొదటి నెల నుంచే ఎన్నికల హామీల అమలుకు శ్రీకారం చుట్టింది. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు పెన్షన్ పెంపు తొలి నెల నుంచి అమలుకు శ్రీకారం చుట్టింది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, కళాకారులు, డప్పు కళాకారులు, ట్రాన్స్జెండర్ వంటి వాటికి ఇకపై నాలుగు వేల పింఛన్లు, దివ్యాంగులకు మూడు వేల నుంచి ఒకేసారి ఆరు వేలు చేసిన కూటమి ప్రభుత్వం పింఛన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల అదనపు ఖర్చు. పింఛన్ల కోసం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు ఒక్క రోజులో పంపిణీ చేసిన ప్రభుత్వం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో ఇంటింటికి తిరిగి ఎన్టీఆర్ సామాజిక పింఛన్లను పంపిణీ చేసిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా.
తమరు
నాలుగు వేలు ముందు కూడా మూడు వేలు ఇస్తున్నారు ముందు నెలలో, మొత్తం కలిపి ఏడు వేలు ఇస్తున్నాం పెన్షన్.
మేడం గారి చేతి మీద తీసుకో. ఫస్ట్ పెన్షన్ నీకే నా నియోజకవర్గంలో మేడం గారు.
ఈ పక్క వచ్చండి మేడం గారు, పక్క వచ్చండి, ఈ పక్క సర్పంచ్
అశోక్
మీకు చంద్రబాబు నాయుడు గారు ఈ నెల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. ముందు మూడు నెలలది కూడా మూడు వేలు, ఒక్కొక్క నెలకి వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలు, ఈ నెల నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మీకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఈ నెల ఫస్ట్ తారీఖుకి మీకు అందజేయడం జరిగింది.
ఓకేనా?
అలాగే మొన్న
సీన్ గారు కొద్దిగా
ఆ మాట ప్రకారం ప్రతి నెల వెయ్యి చొప్పున ఈ నెల నాలుగు వేలు కలిపి ఏడు వేలు.
రైట్
ఇది వికలాంగుల పెన్షన్.
సర్పంచ్ గారు, గోపి గారు, తమ్ముడు.
జ్వరం వాడుతున్నారు మందులు?
దగ్గరికి వచ్చేది.
వర్షాకాలం కదండి, కొంచెం అలా ఉంది. అదేనా అన్న చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ తారీఖుకి నాలుగు వేలు ఇస్తామని మాట ఇచ్చారు. అంతేకాకుండా ముందు మూడు నెలలకు వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలు, అది ఇది కలిపి నాలుగు వేలు మీ ఇంటికి తెచ్చి ఫస్ట్ తారీఖు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి ఏడు వేలు పట్టుకోండి.
Right madam.